ముస్సోలినీ అని మీరు పేరు విన్నారు కదండి. ఇదివరకు ఇటలీలో డిక్టేటర్ అండి. ఇటలీ దేశానికి డిక్టేటర్ అంటే నియంత. నియంత అంటే సర్వాధికారి, తిరుగులేదండి వారి మాటలకి. ఇప్పుడేదో రాజు, పార్లమెంటు అవన్నీ ఉన్నాయి కానీ అక్కడ ఈ డిక్టేటర్ ఉన్న చోట అవన్నీ ఉండవు. వారిదే సుగ్రీవాజ్ఞ అంతే. అందరూ కూడా దాన్ని ఆమోదించి ఆచరణలో పెట్టవలసిందే. హిట్లర్ అటువంటి వాడు జర్మనీకి, ముసోలినికి ఈయన ఇటలీకి. ఆ ముసోలిని రాజ్య పరిపాలన చేస్తున్న సమయంలో ఒక చిన్న విచిత్రమైనటువంటి ఘటన జరిగిందండి. మిలిటరీ ఆఫీసర్లు ఇంకా పెద్ద పెద్ద ఉద్యోగస్తులు అందరికీ డిన్నర్, రాత్రి 8ంటికి డిన్నర్ పార్టీ ఏర్పాటు చేశాడు. ఎవరండి? ముసోలిని. అక్కడ చుట్టూ టేబుల్స్ పెట్టేశారండి రౌండ్గా, అందరికీ కుర్చీలు వేశారు. మధ్యలోనండి ఒక చిన్న టేబుల్ వేసి బంగారపు పళ్ళెం, పళ్ళెమా ఇక్కడ తట్ట అంటారేమో, ఆ బంగారపు పళ్ళెం మీద ఒక మంచి ఆభరణం పెట్టారండి. అది వజ్రములు, వైడూర్యములు, రత్నములు వీటన్నిటితో పొదగబడినటువంటి ఒక చక్కని ఆభరణం. ఈ కాంతి ఇల్యూమినేషన్, ఎలక్ట్రిక్ లైట్ దాని మీద కాంతి పడేటప్పటికి దగదగా మెరుస్తున్నదండి. ఇది మధ్యలో ముసలిని పెట్టించాడు. కారణం ఏమిటంటే డెకరేషన్. అది చూచి అందరూ ఆనందిస్తారు కదా, చక్కగా దివ్యమైనటువంటి ప్రకాశం, ఆ రత్నముల్లో ఈ లైట్ పడటం, చక్కగా రిఫ్లెక్ట్ కావటం, ఇదంతా అలంకారం కోసం పెట్టారండి. సరే, ఇక చూడండి, డిన్నర్ పార్టీలో అందరికీ వడ్డిస్తున్నారు, చక్కగా భోజనాలు చేస్తున్నారండి అంత టేబుల్స్ మీద. అకస్మాత్తుగా ఏమైందో తెలుసండి, కరెంట్ ఆఫ్ అయిందండి. కరెంట్ ఆఫ్ అయిపోతే మొత్తం అంధకార బంధురం అయిపోయింది అక్కడ. అంధకారం. మరల ఒక్క నిమిషం అయిన తర్వాత మళ్ళీ కరెంట్ వచ్చిందండి, మళ్ళీ లైట్లన్నీ వెలిగినాయి. అప్పుడు ముసలిని చూచాడు, ఆ మధ్యలో ఉన్నటువంటి టేబుల్లో బంగారపు పళ్ళెం, దానిలో ఉన్నటువంటి రత్నం ఉన్నది కదండి, ఆ రత్నం ఎవడో కొట్టేశాడండి ఈ చీకట్లో. అందరూ పెద్ద మనుషులు, అందరూ ఆఫీసర్లు. ముసోలినికి చాలా ఆశ్చర్యం కలిగింది, డిక్టేటర్కి. అందరూ పెద్ద మనుషులు కదా, ఎవరు ఈ చీకట్లో కొట్టేశారు, ఇది కొన్ని లక్షల రూపాయలు విలువ కలుగుతుందన్నది. చిన్నదైతే వారు ఎవేట్ చేస్తారు, దాని గురించి ఏం పట్టించుకోరు. కానీ ఇంత విలువ కలిగిన వస్తువు పోయిందే, అందులో ఎవరు తీసినారు, మనకెంతో అనుకూలమైనటువంటి ఉద్యోగస్తులని చెప్పి నేను అనుకుంటే ఇది వీడియో ఎవరికి అప్పిచ్చి బుద్ధి పుట్టిందో నారాయణ, ఈ మంచి సమావేశంలోనే కొట్టేశాడండి ఎవడో చీకట్లో. అప్పుడు ముసలోని లేచాడు, ఇదేమిటో దీని యొక్క అంతు తేలాలని లేచి, మహాత్ములారా, సభికులారా, పెద్ద మనుషులారా, ఇగో ఇప్పుడు చీకటి, కరెంట్ ఆఫ్ కాగానే ఈ మణి ఎవరో కొట్టేసినారు, ఎవరు ఫలానా వారని చెప్పి నేను ఎట్లా చెప్పేది, ఇది అన్యాయం. కాబట్టి ఎవరో తీసుకుంటే తప్ప అక్కడి నుంచి అదృశ్యం కాదు, ఎవరో తీసుకుని ఉండాలి, వారెవరో భగవంతుడికి తప్ప ఇంకెవరికి తెలియదు. కాబట్టి వారు ఇప్పుడు అక్కడ తెచ్చి పెడితే ఫలానా వారి దొంగ అని చెప్పి అందరూ అనుకుంటారు కదా, కాబట్టి అటువంటి అవమానం కలగకుండా నేను ఒక ఉపాయం చేస్తాను. మరల ఇప్పుడు కరెంటు నేను కావాలని చెప్పి ఆఫ్ చేస్తా ఇప్పుడు.
ఆ చీకట్లో తెచ్చి పెట్టేసేయండి, ఎవరు తీసుకున్నారో మర్యాదగా అక్కడ తెచ్చి పెట్టేయండి. చీకట్లో తెలియదు కాబట్టి ఫలానా వాడు దొంగ అని చెప్పి అనుకోరు ఎవరు, మళ్ళీ లైట్లు వేస్తాను, లక్షణంగా మీరు కూర్చుని భోజనం చేయండి అన్నాడండి. అదేవిధంగా ఒక నిమిషం మళ్ళీ ఆపేశాడండి, కరెంట్ ఆఫ్ చేశాడు ముస్సోలినీ. మరల లైట్ వేసిన తర్వాత ఏమైంది తెలుసండి, ఆ కింద బంగారు పళ్ళెం కూడా కొట్టేశాడు. లోకస్థితి ఇట్లా ఉందండి. చూసారు, ఏం చేస్తాం పాప, ఆయనేమో విషయం తెలుసుకోవాలి ఎవరు అని చెప్పేసి ఇంత అమూల్యమైన వస్తువు పోయిందని ఆయన అవస్థ పడుతుంటే మొత్తం రెండోది కూడా దాన్ని దొంగలించేశాడు. ప్రపంచాన్ని ఎట్లా బాగు చేస్తాను చెప్పండి. అది కుక్క తోక మోస్తుందండి, కుక్క తోకని బద్దలు పెట్టి కట్టాట ఒక ఆయన, వంపు పోతుందేమో అని. కుక్క తోక వంకరగా ఉంటుంది కదండి, దాంట్లో స్ట్రైట్గా కావాలని చెప్పి ఎన్నెన్నో కర్రలు పెట్టి కడితే సంవత్సరం అట్లా ఉంచాడండి. మళ్ళా తీస్తే మళ్ళా కర్వే, కర్వ కర్వగాను. అట్లా ఎన్ని బోధలు విన్నా చూడండి. దొంగ, మొన్న కథ చెప్పాను కదా, 10 సంవత్సరాలు వాడు జైల్లో ఉండి బయటికి రాగానే ఏమండి ఆ సూపరింటెండెంట్ గారు, ఒరే దొంగ 15 రోజులు అనవసరంగా నీకు ఎక్కువ పెట్టాము నేను జైల్లో అని వాడేమన్నాడు తెలిసిన, రాబోయే శిక్షలు తగ్గించుకోండి అన్నాడు. అబ్బా చూడండి, వాడికి దొంగ బుద్ధి పోలేదు, ఈ జనుల యొక్క హృదయాలు ఏమి మారలేదు. ఇక ఇక్కడ వేదాంతం జీర్ణం అవుతుంది చెప్పండి. అది మానవుడు తాను బాగుపడాలని చెప్పి అనుకుంటే తప్ప పోలీసు వారు కానీ గవర్నమెంట్ కానీ ఇంకెవరో కానీ దాన్ని మార్చడం మహా కష్టం అండి. సరే.